మన నోట నుండి ఎప్పుడు దేవుని వాక్కు రిలీజ్ చేయాలి. దేవుని వాక్కు అపజయాన్ని బోధించిద్దా, జయాన్ని బోధించిద్దా? దేవుని వాక్కు శుభాన్ని పలికిద్దా, అశుభాన్ని పలికిద్దా? దేవుని వాక్కు కృంగిన వారిని లేవనెత్తిద్దా, నిలబడ్డోడిని పడేసిద్దా? దేవుని వాక్కు కృంగదీ కృంగ కృంగిన వారిని లేవనెత్తేదైతే మరి నిలబడ్డోడిని కృంగతీసేది ఏం వాక్కు? అంతే కదా. నిలబడ్డాన్ని కృంగతీసేది దేవుని వాక్కు కాదు. అపజయాలు మాట్లాడేది దేవుని వాక్కు కాదు. శాపవచనాలు మాట్లాడేది దేవుని స్వరంగా. మీ నోట దుర్భాష రాకూడదు, శాపవచనం రాకూడదు. మీ నోట శుభము, సమాధానం, విజయము, దీవెన, ఆశీర్వచనం, వినేవారికి మేలు కలుగునట్లు శుభకరమైనటువంటి వాక్కులే లోకానికి వెలుగై ఉన్న నీ నోట నుండి నా నోట నుండి రావాలి. ఎందుకంటే నువ్వు వెలుగు, నీ క్రియలు వెలుగు. నువ్వు వెలుగు, నీ నోట నుండి వెలువడే నీ వాక్కు లోకానికి వెలుగే. వాస్తవా కాదా? చాలా చాలా కొంతమంది పాపం దిగజారిన స్థితిలో ఉంటారు. ఏమండి, నేను నాకు దేవుడిచ్చిన కృప. ఇక్కడ ఒక ప్రాంతం ఉంది, ఆయన పొలం వేసాడు, మొత్తానికి ఏదో బెడిసి కొట్టింది. గడ్డి మందు పురుగు మందు అంటారు కదా, పురుగు మందు అది తీసుకొని పొలంలో పోయాడు. పొలంలో పోయి కూర్చున్నాడు, ఆలోచనలో కూర్చున్నాడు. ఇక ఎందుకు తాగటానికి, పొలం పండలేదు, అప్పులైపోయింది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎలా బయటపడాలో అర్థం కావట్లేదు, ఇక చావే శరణ్యమని ప్రాణం తీసుకుందాం కూర్చున్నాడు పోయి. దేవుని కృపను బట్టి నేను అందించినటువంటి సందేశాల్లో ఒక చిన్న మొక్క ఎవరో కట్ చేసి పంపిస్తూ ఉంటారు. డైలీ చాలామంది చాలా ఛానల్స్లో పెడతా ఉంటారు, ఏవో ముక్కలు పెడతా ఉంటారు వాక్యంలోంచి. ఆయన దగ్గర సెల్ ఫోన్ పెట్టుకున్నాడు. ఆయనకి మెసేజ్ వెళ్ళిద్ది కదా, నోటిఫికేషన్ వెళ్ళిద్ది కదా, బెల్ మోగింది. మొత్తానికి ఆయనకు పరిచయం ఉన్న వాళ్ళు ఎవరు దాన్ని సబ్స్క్రైబ్ చేశారో, లేకపోతే అంటే మన ఈ ఛానల్ కాదు, మొత్తానికి ఎవరిది చేసుకున్నాడో, ఎట్లా పోయిందో, లేకపోతే ఛానల్ వాట్సాప్ ద్వారా వచ్చిందా, రైట్, మొత్తానికి ఎట్లనో వచ్చింది. ఆ సప్పుడుకు వచ్చి ఆ సప్పుడుని బట్టి తీసుకున్నాడు సెల్ ఫోన్. అటుపక్క డబ్బా, ఇటుపక్క సెల్లు ఓపెన్ చేశాడు. ఓపెన్ చేస్తే ఖచ్చితంగా ఈ మాటలు వస్తున్నాయి, ఎందుకు నువ్వు అలా ఆలోచిస్తున్నావు?
నువ్వు అనుకున్న ఆలోచనల పరిష్కారం అని ఆత్మహత్యను గురించి ఖండిస్తూ దేవుడు తననెంత ప్రేమిస్తున్నాడో, తన పట్ల దేవునికున్న ఉద్దేశం ఏంటో దేవుడు గతంలో నా ద్వారా పలికించినటువంటి ఆయన పలికించిన మాటలు, నేను గొప్పని కాదండి మళ్ళీ నన్ను హెచ్చించు హెచ్చించుకుంటున్నాను అనుకునేరు. అబ్బాయి మన్నంతే ఉంది, ఆయనే సమస్తం, ఈ పాత్రను వాడుకునేది ఆయన. హల్లెలూయా. ఖచ్చితంగా అతనున్న సిచ్యువేషన్కి సంబంధించిన వాక్ అక్కడ రిలీజ్ అయింది. సరే, ఆలోచన తీసేసుకొని పక్కకు వచ్చాడు. ఇక అదే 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 మాటలు అతని హృదయంలో ధ్వనించడం మొదలుపెట్టాయి. నేను ఎందుకు అట్లా చేయాలి, నా దేవుడు ఉన్నాడు, యేసుప్రభుని గురించి తెలుసుకుందాం, ఒక నిరీక్షణ అయితే దొరికింది కదా. కరెక్ట్గా నేను అనుకుంటున్న ఈ టైంలోనే ఈ మాట నాకెందుకు రావాలి అంటే యేసు ప్రభు నన్ను చూస్తున్నాడు అన్న సంగతి అర్థమైంది అతనికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. విషయం ఏంటంటే ఒకసారి కాదు, కొద్ది రోజుల తర్వాత మళ్ళా మళ్ళా అదే శోధనతో మళ్ళా పోయి కూర్చున్నాడంట. విచిత్రమైన మళ్ళా పోయింది నోటిఫికేషను, మళ్ళా అదే మాట. అప్పుడు క్లారిటీ వచ్చేసింది, ఆ మొత్తానికి నన్ను కనిపెడుతున్నాడు, నీ ఆలోచన చేయకూడదు అని ఇక లైన్లోకి వెళ్ళిపోయాడు. ఇక ఎక్కడికి వెళ్ళిపోయాడు? దేవుని పాదాల దగ్గరికి వెళ్ళాడు. విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో ఇక్కడ కలిసి మనసు పొంది రక్షణ కూడా పొంది ఇప్పుడు కంటిన్యూగా దేవుణ్ణి వెంబడిస్తూ ఉన్నాడు ఆయన. నువ్వు నోరు తెరిస్తే ఇరుగు పొరుగుల దగ్గర కానీ, సమాజంలో కానీ, కుటుంబంలో కానీ దేవుని వాక్కును బట్టి శుభకరమైన వాక్కులే రిలీజ్ అవ్వాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఒక విశ్వాసిగా, ఒక పరిచారకుడుగా, ఒక సేవకుడుగా మనందరి నోట దేవుని సంబంధంగా లోకానికి వెలుగుగా ఉన్న మనం, సమాజం అంతా గందరగోళం అవుతుంటే నువ్వు చెప్పాలి, ఏం కాదు, దేవుడు సహాయం చేస్తాడు, నువ్వు అట్లా భయపడొద్దు, దేవుడు నిన్ను ఆదుకుంటాడు. జబ్బు వచ్చిందా, ఓకే భయపడొద్దు, స్వస్థపరుస్తాడు. ఈ అప్పుల్లో ఉన్నావా, ఓకే దేవుడు విడిపిస్తాడు. నీ సాక్ష్యం చెప్పు, దేవుని వాక్యం ఏం చెబుతుందో చెప్పు. ఆ విధంగా కృంగిన వారిని లేవనెత్తే విధంగా, పాడైపోతున్న బ్రతుకులను చక్కదిద్దే విధంగా దేవుని వాక్కు నీ నోట నా నోట నిత్యము వర్ధిల్లాలి. అది వెలుగు. మూడో వెలుగు ఏంటో తెలుసా? మనలో నుండి వెలువడే మూడవది జ్ఞానం అనే వెలుగు. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై రెండో వచనం నుంచి చదువు.
దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును. నీలోనున్న వెలుగు చీకటి అయి ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది.
ఒక్కసారి ఈ మాటను గురించి ఎప్పుడైనా ఆలోచించారా? నీలోనున్న వెలుగు చీకటి అయి ఉండిన యెడల ఆ చీకటి ఎంతో గొప్పది అన్న మాట మీద ఎప్పుడన్నా మీ దృష్టి వెళ్ళిందా? అసలు వెలుగు చీకటి అయిద్దా? వెలుగు చీకటి అయ్యే అవకాశం లేదు. వెలుగు వెలుగే, చీకటి చీకటే.
చీకటి వెలుగవదు, వెలుగు చీకటి అవ్వదు. మరి దావీదేమో కీర్తనల్లో నా దీపమును వెలిగించువాడు నా చీకటిని
వెలుగుగ దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయును.
వెలిగించువాడు నా చీ. ఓకే, ఈ పాట మనకు తెలుసు, బైబిల్లో కూడా ఆ మాట కూడా ఉంది. నా దీపాన్ని వెలిగిస్తాడు, నా చీకటిని వెలుగుగా చేస్తాడు. చీకటి వెలుగు ఎట్టయిద్ది? దావీదేమో చీకటిని వెలుగుగా అన్నాడు, నా చీకటిని వెలుగుగా చేస్తాడు దేవుడు అన్నాడు. అక్కడ డౌట్ వచ్చింది. ఇక్కడ చూస్తేనేమో నీలోనున్న వెలుగు చీకటి అయి ఉన్నాడు, ఆ చీకటి ఎంతో గొప్పది అన్నాడు ప్రభు. అసలు ఎట్లా సాధ్యం? ఒకదానికి ఒకటి వ్యతిరేకమైనవే. చీకటి వెలుగుగా మారటం అసంభవం, వెలుగు చీకటిగా మారటం. ఇప్పుడు లైట్ వెలుగుతుందండి, ఇది చీకటిగా మారిద్దా? అసలు అసంభవమైన మాటలు రెండింటిని పట్టుకొని ఆయన పాట పాడాడు, ఈయనేమో మనకు వాక్యం చెప్పాడు. ఎట్లా ఇది సాధ్యం అంటే, మనం చూసే ఈ భౌతికమైన వెలుగు చీకట్ల విషయంలో అది సాధ్యం కాదు. కానీ దావీదు చెప్పింది ఒకటి, ప్రభువు చెప్పింది మరొకటి. దావీదు చెప్పిన విషయం ఏంటంటే, నా చీకటిని వెలుగుగా చేస్తాడు అంటే మన వైఫల్యాలు ఉన్నాయి చూశారు, మన ఓటములు, మనం దెబ్బతిన్న అనుభవాలు, మన నష్టాలు, మన ప్రతికూలతలు, వాటిని మన మైనస్లు అనుకున్నవండి, సింపుల్గా చెప్పాలంటే వాటిని ప్లస్సులుగా మార్చగలడు ఆయన. అది దావీదు మాట్లాడింది. ఇప్పుడు దావీదు జీవితంలో మైనస్ ఏంటి? బత్షెబ. దావీదు జీవితంలో సమస్య ఏంటి? బత్షెబ. ఇక అంతా బాగుంటుంది, ఆయన గ్రాఫ్ అంతా గమనిస్తే అంతా హైలో వెళ్తూ ఉంటుంది వెళ్తూ ఉంటుంది. బత్షెబ దగ్గర మాత్రం గ్రాఫ్ దిగిపోయింది. దేవునికి స్తోత్రం. అంటే వైఫల్యం, ఓటమి తేడాపడింది. అయితే ఏం జరిగింది? ఆయన దేవుని ఆశ్రయించినప్పుడు ఏది మైనస్ అనుకున్నాడో ఆ మైనస్ని ఒక నిలువు గీత గీసేసి దేవుడు ప్లస్గా మార్చి ఆ బత్షెబా నుండి సొలొమోను వచ్చేటట్టు చేశాడు దేవుడు. తన తర్వాత సింహాసనం ఎక్కి పాలించడానికి యోగ్యుడైన ఒక రాజుని ఆమె నుండే దేవుడు ఇచ్చాడు. ఇప్పుడు చీకటి అనుకున్నాడు బత్షెబాని, ఆ చీకటిలోంచి ఒక వెలుగు వచ్చేటట్టు దేవుడు చేశాడు చూడు. బత్షెబా లేదు, హలో, అప్పుడు ఎవరు లేరు? బత్షెబా లేదు, అప్పుడు ఎవరు లేరు? సొలొమోను లేడు. సొలొమోను లేకపోతే ఏమేమి లేవు? కీర్తనలో కొన్ని కీర్తనలు లేవు, సామెతలు లేదు, పరమగీతం లేదు, ప్రసంగి లేదు, బైబిల్ గ్రంథంలో మూడు పుస్తకాలే లేవు, దేవాలయమే లేదు.
ఇవన్నీ కావాలి అంటే ఎవరు కావాలి? సొలొమోను ఎక్కడి నుంచి రావాలి? ఏది వైఫల్యం అనుకున్నాడో, ఏది ఓటం అనుకున్నాడో దాన్నే వెలుగుగా మార్చిపడేసి దేవుడు చూడు ఎట్లా నిలబెట్టాడు. ఈరోజు నువ్వు అనుకుంటుండొచ్చు, నాకు అది లాసు, నాకు ఇది లాసు, నాకు ఇది వేస్ట్ అయింది, నాకు అది అట్లా కష్టమైంది, నాకు ఇది తలకాయ నొప్పి అయిపోయింది, నాకు ఇది ప్రాబ్లం అయిపోయింది, నాకు ఇది సమస్య అయింది, ఇది నాకు మైనస్ అయిపోయింది అనుకున్న దానిలో నుండే దేవుడు నీకు లాభాన్ని తీసుకుని రాగల దేవుడు. ఈరోజు నీ జీవితంలో ఆ కార్యమే చేయబోతున్నాడు దేవుడు. అదే జరగబోతుంది. నీ వైఫల్యాలే, నీ ఓటములే విజయాలుగా ఆయన మార్చబోతున్నాడు. ఆయనకు సాధ్యం. దావీదు చెప్పింది అది. దేవునికి మహిమ. ఇలా జరగకుండా ఉంటే బాగుండేది, అలా జరగకుండా ఉంటే బాగుండేది, ఈ పనికి మాలిన బత్షెబ నాకు కనపడకుండా ఉంటే బాగుండేది, ఆ దరిద్రుడు, ఆ గిత్తీయుడైన ఊరియా ఆ బాత్రూమ్ మీద పైన రేకులు వేసుకున్నా లేదా ఆకులు వేసుకున్నా కనీసం ఒక డేరా వేసుకున్నా బాగుండేది. మ్యారేజ్ చేసుకున్నాడు కానీ బా బాత్రూమ్ సరిగ్గా కట్టలేదు, ఇది ఒక తలకాయ నొప్పి నాకు అనవసరంగా అని ఎంత బాధపడ్డాడో పాపం. కానీ నష్టం అనుకున్న దానిలో నుండి లాభాన్ని ఇవ్వగలడు, చీకటిని వెలుగుగా మార్చగలడు ఆయన. హల్లెలూయా. ఇది మొదటిది. ఇది దావీదు చెప్పిన చీకటి వెలుగయిందన్నమాట. ఇక ప్రభువు చెప్పినటువంటి నీలోనున్న వెలుగు చీకటే అయిన యెడల ఆ చీకటి ఎంతో గొప్పది అంటే దేని గురించి మాట్లాడాడంటాడు ఆ మాట? కన్ను అనే దాని గురించి ప్రస్తావన వచ్చినప్పుడు ప్రకటన గ్రంథంలో ఏడు కన్నులు ఏడు కొమ్ములు కలిగినటువంటి గొర్రెపిల్ల గురించి చదివారా మీరు? ప్రకటన గ్రంథం ఐదులో ఏడు కొమ్ములు సంపూర్ణ అధికారానికి గుర్తు, ఏడు కన్నులు సంపూర్ణ జ్ఞానానికి గుర్తు. కన్ను గురించి మాట్లాడి కింద ఈ మాట అన్నాడంటే కన్ను ప్రస్తావనలోనే చూపిస్తున్నాడు జ్ఞానానికి సంబంధించిన మాట ఇది అని. నీ కన్ను చూడండి ఒకసారి మళ్ళీ చదవండి.
దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును.
ఆ, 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 ఆ,
నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును.
ఆ. కంటికి వెలుగు చీకట్లకు లింకు పెట్టాడు. అక్కడ మనం అనుకుంటాం, నువ్వు చూసే దృష్టి బాగుంటే నీ శరీరం అంతా వెలుగుతూ ఉంటుంది, నీ దృష్టి తేడా ఉంటే నీ దేహం అంతా చీకటిమయమై ఉంటుంది అంటే ఆహా మనం జాగ్రత్తగా చూడాలి కాబోలు, మన దృష్టి జాగ్రత్తగా ఉండాలి కాబోలు అనుకుంటాం. జ్ఞానేంద్రియాలు కొన్ని ఉన్నాయి. సర్వేంద్రియానాం నయనం ప్రధానం. జ్ఞానేంద్రియాల్లో కన్ను ఒకటి కదా, జ్ఞాన ఇంద్రియం. కాబట్టి కన్ను జ్ఞానమునకు ప్రతీక. నీలో ఉన్న వెలుగు చీకటి అయితే ఆ చీకటి ఎంతో గొప్పది అంటే, ఏసై చెప్పిన వెలుగు ఒక వెలుగు ఉంది, అది చీకటిగా మారే అవకాశం ఉంది. ఏంటంటే జ్ఞానం.
సాతాను గురించి ఏమన్నాడో తెలుసా? నీ జ్ఞానము నువ్వు చెరిపేసుకున్నావు అన్నాడు. నీవు దానియేలు కంటే జ్ఞానవంతుడవు. ఒకసారి యెహెజ్కేలు గ్రంథం చూస్తారా మీరు? ఇరవై ఎనిమిది రెండు. నరపుత్రుడా, తూరు అధిపతితో ఇలాగ ప్రకటింపుమా, ప్రభువు యెహోవా సెలవిచ్చినదేమనగా, గర్విష్ఠుడవై నేను ఒక దేవతను, దేవతనైనట్టు సముద్రము మధ్యను నేను ఆసీనుడనై ఉన్నానని నీవు అనుకొనుచున్నావు.
నరపుత్రుడా,
నీవు దేవుడవు కాక మానవుడవై ఉండి దేవునికి తగినంత అభిప్రాయము కలిగి ఉన్నావు. నీవు దానియేలు కంటే జ్ఞానవంతుడవు, నీకు మర్మమైనది ఏదీ లేదు. నీ జ్ఞానము చేతను నీ వివేకము చేతను ఐశ్వర్యము నొందితివి. నీ ధనాగారములో నుండి లోనికి వెండి బంగారములను తెచ్చుకొంటివి. నీకు కలిగిన జ్ఞానాతిశయము చేతను వర్తకము చేతను. చదువు.
నీవు విస్తారమైన ఐశ్వర్యమును సంపాదించుకుంటివి, నీకు ఐశ్వర్యము కలిగినదని నీవు గర్వించిన వాడవైతివి.
ఒక ఒక నిమిషం అండి, ఇంకా మొత్తం వద్దు, టైం చాలదు. పదిహేడవ వచనం చదువు. ఇరవై ఎనిమిది పదిహేడు.
నీ సౌందర్యము చూచుకొని నీవు గర్వించిన వాడవై నీ తేజస్సు చూచుకొని నీ జ్ఞానమును చెరుపుకొంటివి.
అది లెక్క, అది అయిపోయింది. దేన్ని చెరుపుకున్నాడు? జ్ఞానం వెలుగుగా ఉంది, దాన్ని చెరుపుకొని చీకటిగా కూడా చేసుకోవచ్చు. Praise the lord. కానీ నీలో ఉన్న జ్ఞానం, నీలో ఉన్న జ్ఞానం, నీలో ఉన్న వెలుగు చీకటిగా మారితే ఆ చీకటి ఎంతో గొప్పదన్నాడు. సాతాన్లో అదే జరిగింది. వాళ్ళలో ఉన్న జ్ఞానం అనే వెలుగు చీకటిగా మారింది. ఇప్పుడు చూడది ఎంత నష్టదాయకమైందో. అవునా? అందుకే చెప్తున్నాడు, జ్ఞానాన్ని బట్టి ఒక వెలుగు వెలగొచ్చు, ఆ జ్ఞానాన్ని చెరుపుకొని చీకటిగా కూడా చేసుకొని భ్రష్టు పట్టొచ్చు. ఏమండి, కొంతమంది స్టార్టింగ్లో చాలా జ్ఞానంగా ప్రవర్తిస్తారు, తర్వాత జ్ఞానాన్ని చెరుపుకుంటారు. సొలొమోను జీవితంలో ఇదే మనం చూస్తాం. స్టార్టింగ్లో చాలా జ్ఞానంగా, చాలా యుక్తంగా, చాలా వివేకంగా, చాలా రమ్యంగా అతని స్టార్టింగ్ ఉంటుంది. పాపం తర్వాత అభ్యాసం మంది తనే చెప్పాడు, కార్యారంభం కాదు కార్యాంతము మేలు. దేవునికి స్తోత్రం. స్టార్టింగ్ అందరి స్టార్టింగ్లో సూపర్గా ఉంటాయి రాజుల చరిత్రలో చదివితే, ముగింపులు మాత్రం భ్రష్టు పట్టి ఉంటాయి. సో మనం ఆ గతి పట్టకూడదు. నీలో నుండి ఎప్పుడు దైవ జ్ఞానం ఒక వెలుగు వెలుగుగానే ప్రసరించాలి. దేవుని జ్ఞానముతోనే నీవు నడిపించబడాలి. దేవుని జ్ఞానాన్ని నువ్వు నిత్యము పొందుకున్నట్టయితే నీ నుండి కూడా సమాజానికి దైవ జ్ఞానం అనే వెలుగే ప్రసరించిద్ది. ఎప్పటికప్పుడు నిన్ను నువ్వు నన్ను నేను వెరిఫికేషన్ చేసుకోవాలి. ఇది ఒక కీలకమైన విషయం. నా జ్ఞానం ఏమన్నా చెడిపోతుందా? నేనేమన్నా పెడత్రోవ పడుతున్నానా? నేను ఏదైనా తేడా పడుతున్నానా అనే పరిశీలన మనందరికీ అత్యవసరం. ఇది నేను చెప్పినటువంటి ఈ ఈ మ్యాటర్ ఏదైతే ఉందో ఇది జీవితకాలానికి సంబంధించినటువంటి అంశం. ఇదేదో ఈ పూటకి రెండు రోజులకి సంబంధించిన అంశం కాదు, లైఫ్ మొత్తానికి ఉపయోగపడే అంశం.
మన నుండి వెలువడాల్సినటువంటి వెలుగులు మూడే చెప్పా. మొట్టమొదటిది సత్క్రియలు అనే వెలుగు, రెండవది దైవ వాక్కు అనే వెలుగు, మూడవది దైవ జ్ఞానం అనే వెలుగు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ వ్యవహారంలో దైవ జ్ఞానం కనపడాలి. ఎందుకు తెలుసా? దావీదు దగ్గరికి అబ్షాలోం విషయమే అడగడానికి యోవాబు రప్పించిన మనిషి ఏమంటుందో తెలుసా? రాజా, ఆయన జ్ఞానాన్ని ప్రశంసించిద్ది. నువ్వు జ్ఞానము కలిగిన వాడివి. ఎంత జ్ఞానం అంటే నువ్వు ఇలా అని ఆమె ఆమె ఆయన జ్ఞానాన్ని గురించి అభివర్ణించి మాట్లాడిద్ది. ఇతరుల గురించి ఆలోచించే విషయంలో దేవుని జ్ఞానం లాంటి జ్ఞానం కలిగిన వాడవయ్యా నువ్వు, నీకు అన్నీ తెలుసు అంటది. కావాలంటే చదువుకోండి మీరు ఇంటికెళ్ళి. ఆశ్చర్యం నాకు. సంగతులు వివేచించుటలో ఏమంది నాయన? సంగతులు వివేచించుటలో దేవుని జ్ఞానం వంటి జ్ఞానం కలిగి ఉన్నావు నాయన నువ్వు. ఇతరుల గురించి ఆలోచించడంలో, ఇతరుల క్షేమాన్ని కోరుటలో నీ వంటి జ్ఞానవంతుడు ఇంకొకడు లేడయ్యా. నువ్వు ఏది చేసినా జ్ఞానయుక్తంగా చేయాలి. ఒక డబ్బు ఖర్చు పెట్టినా జ్ఞానయుక్తంగా ఖర్చు పెట్టాలి. అది దేవుని కార్యం కోసం, దేవుని మహిమ కోసం, ప్రజల క్షేమం కోసం. నువ్వు ఒక కార్యక్రమం చేపట్టినా పిచ్చి పిచ్చి కార్యక్రమాలు చేయకూడదు. జ్ఞానం, జ్ఞానంతో సమాజ శ్రేయస్సు, దేవునికి మహిమ, ఆత్మలకు రక్షణ, ఆత్మీయులకు క్షేమం. ఏది చేయి, ఏది చేయి, నువ్వు టైం వెచ్చిస్తే అది జ్ఞానయుక్తంగా ఉండాలి. నువ్వు డబ్బు వెచ్చిస్తే జ్ఞానయుక్తంగా ఉండాలి. నువ్వు ఒక డే అంతా కష్టపడితే జ్ఞానయుక్తంగా ఉండాలి. ఈరోజు టైం కేటాయించాం ఇక్కడ మనం. తెల్లవారుజామున ప్రార్థనలో టైం కేటాయించాం. అనేక సంగతుల గురించి విజ్ఞాపన చేసే వర్తమానం వింటున్నాం. ఇది జ్ఞానయుక్తమైన పని, ఇది వేస్ట్ కాదు. ఈ డే మొత్తం కూడా నీకు ఎంత ఫలభరితంగా ఉంటుందో చూడు, ఎంత యాక్టివ్గా ఉంటుందో చూడు, ఎంత ఉల్లాసంగా ఉంటుందో చూడు, ఎంత హాయిగా నడిచిద్దో చూడు. ఎన్నన్నా రాని లెక్క ఉండదు. ఎందుకంటే ముందే మనం పోయి చెప్పాల్సిన వాడికి అన్నీ చెప్పుకున్నాం. దేవునికి మహిమ. రాయాల్సిన రిపోర్ట్ అంతా ముందే రాసేసాం కాబట్టి ఇక మొత్తం డీల్ చేసుకుంటాడు. ఎన్నన్నా రాని అన్నీ అయిపోతాయి, కొలిక్కి వచ్చేస్తాయి. నువ్వు తెల్లవారుజాము నిద్ర మానుకొని టైం కేటాయించావంటే జ్ఞానం ఉండాలి. నైట్ పడకపోయేటప్పుడు రెండు గంటలు సినిమా చూసావనుకో, అది వెరితనం. మరేదో చూసి టైం పాస్ చేసావనుకో, అది వెరితనం, వేస్ట్ అయిపోయింది. ఇదిగో ఇప్పుడు దేవునికి కేటాయించావు చూడు, జ్ఞానం ఇది. నువ్వు టైం కేటాయిస్తే జ్ఞానయుక్తంగా కేటాయించాలి. శారీరక శ్రమ చేస్తే అటు దేవునికి ఇటు మానవులకు మేలు కలిగేటట్టు పని ఉండాలి.
ప్రేయర్ గార్డెన్ ఏర్పాటు చేయడానికి నా హృదయంలో ప్రేరణ కలిగింది. కొంతమంది తెలిసి తెలియని అమాయకులు విమర్శించుకున్నారు, అదెందుకు, ఇదెందుకు, ఇదెందుకు, అదెందుకు అని. ఎందుకో నాకు తెలుసు, వాళ్ళకేం తెలుసు? భూమి మీద ఏ కార్యము దేవుని కార్యం బలంగా నెరవేరాలన్నా సఫలమవ్వాలన్నా ప్రార్థన నంబర్ వన్లో ఉండాలి. ప్రార్థనకు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. ప్రార్థన లేకుండా ఏది సాధించలేం. నేను సేవకుల్ని సిద్ధపరచాలి అంటే ముందు ప్రార్థనా పరుల్ని తయారు చేయాలి. ఓ మంచి ప్రార్థనా పరుడు మాత్రమే ఒక మంచి దైవజనుడుగా రూపుదిద్దుకోగలుగుతాడు. ఓ మంచి ప్రార్థనా పరురాలు మాత్రమే ఓ మంచి దైవజనురాలుగా రూపుదిద్దుకోగలుగుతుంది. ప్రార్థనలో ఏకాంతంగా దేవుణ్ణి కలుసుకున్న వ్యక్తులే భక్తులవుతారు. భక్తులు మాత్రమే భక్తుల్ని ఉత్పత్తి చేయగలుగుతారు. అవునా? దానికి ప్రార్థించే వేదిక కావాలి కదా, అనువైన స్థానం కావాలి కదా. అందుకని రిస్క్ చేసి చాలా ప్రయాసపడి అది ఏర్పాటు చేస్తే ఈ పాయింట్ అర్థం కాల కొంతమంది ప్రబుద్ధులకి. నేను వేసే ఏ అడుగైనా, చేసే ఏ చర్య అయినా, ఏమండి, ప్రతి దానిలో కూడా, ప్రతి దానిలో నేను తెచ్చిన బాత్ అయినా, నేను పెంచే కోత అయినా సరే లాజిక్ ఉంటుంది. ప్రబుద్ధులకు అర్థం కాదుగా. ఎందుకు ఏ పని చేసినా చిన్నపిల్లల కోసం. ఒక పక్క ప్రార్థనా పరుల్ని సిద్ధపరచాలి, అందుకు అనువైన స్థలం. మరో పక్క పిల్లల్ని దేవుని చెంతకు ఆకర్షించాలి. ఈ తరములో ఉండి ఈ తరం వారిని మాత్రమే ప్రభావితం చేస్తే ఏం గొప్ప? రాబోతున్న తరం వారిని కూడా దేవుని చెంతకు ఆకర్షించి ఆ పిల్లల హృదయాల్లో కూడా దేవుని బీజాలు నాటాలన్నది నా సంకల్పం, నా దేవుని చిత్తం అది. పిల్లల్ని దేవుని పాదాల చెంతకు రప్పించాలి అంటే ఎట్లా వస్తాడు వాడు? వాడికి ఇష్టమైన వాటిని అక్కడ ఏర్పరచాలి. అవసరమైతే కాసేపు వాడితో కలిసి ఆడాలి, వాడి టైం కేటాయించాలి. ఎంత ఆఫ్ మైండ్ వాళ్ళకి, అజ్ఞానులకి, చీకటితో నింపడ్డోడికి ఏమర్థమైంది ఇది? చీకటి సంబంధులకి ఏమర్థమైందండి? వాడికి తెలిసింది ఒకటే, ప్రబుద్ధులు కదా. ఎవ్వరు అనుకున్నా సరే ఇది పిచ్చి పని కదా, అది వెర్రి పని కదా అని ఎవరు అనుకున్నా వాళ్ళు కూడా అజ్ఞానులే. నేను చెబుతున్నా, నేను ఏది చేసినా జ్ఞానయుక్తంగా ఆలోచించే చేస్తా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేనేం చేసుకుంటానండి బాతుల్ని, నేనేం చేసుకుంటాను కోతుల్ని? కనీసం వాటితో గడపడానికి కూడా టైం ఉంటుంది నాకు, తిరుగుతానంట. పిల్లలు, చిన్న పిల్లలు, సండే స్కూల్ పిల్లలు కావచ్చు. విచిత్రం చెప్పనా, ఇప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న అన్ని జనుల పిల్లలందరూ అక్కడికి వస్తున్నారు వస్తున్నారు చిన్నగా దేవుని గురించి వాళ్ళకి పరిచయం చేయడానికి అవకాశం ఏర్పడింది కదా.
ఆ చిన్న ప్రాయంలో నుంచే వాళ్ళని జాగ్రత్తగా దేవుని కొరకు సిద్ధపరచగలిగితే రాబోతున్న సమాజంలో హంతకులు ఉండరు కదా, రేపిస్టులు ఉండరు కదా, దుర్మార్గులు ఉండరు కదా, లంచగొండలు ఉండరు కదా, వంచకులు ఉండరు కదా, కీచకులు ఉండరు కదా. ఈ సమాజంలో ఉండి ఇప్పటి జనరేషన్లో ఉండి రాబోతున్న జనరేషన్ కూడా క్షేమం కలిగించే పని చేసేవాడే క్రైస్తవుడు. వాడు ఒరిజినల్ క్రిస్టియన్. ఇప్పటిది కాదు అప్పటిది కూడా దృష్టిలో పెట్టుకొని చేస్తాడు శాలేమన్న దేవుని రూపంలో. ఏది చేసినా జ్ఞానం. కానీ నువ్వు జ్ఞానవంతుడు అయి జ్ఞానవంతమైనటువంటి అడుగులు వేయాల్సిన నువ్వు అజ్ఞాన చర్యలు చేస్తే దానివల్ల కలిగే నష్టం కూడా ఘోరంగానే ఉంటుంది. Praise the lord. అప్పటిదాకా నక్షత్రాన్ని వెంబడించిన వాళ్ళు, సింపుల్ ముగింపులోకి వచ్చేసాను. అప్పటిదాకా నక్షత్రాన్ని వెంబడించిన వాళ్ళు తీరా యూదయ దేశంలోకి వచ్చిన తర్వాత మానవ తర్కంతో ఆలోచించి యూదుల రాజుగా పుట్టేవాడు ఎక్కడ పుడతాడు? రాజప్రసాదంలోనే పుడతాడు, అంతఃపురంలోనే పుడతాడు, ఇంకెక్కడ పుడతాడని డైరెక్ట్గా హేరోదు దగ్గరికి పోయారు. అప్పటిదాకా నక్షత్రాన్ని ఫాలో అయ్యారు, అక్కడికి వచ్చేమో హేరోదు దగ్గరికి పోయారు. ఏం చేశారు వాళ్ళు చేసిన పని? అప్పటిదాకా నక్షత్రాన్ని వెంబడించడం జ్ఞానం అయితే అక్కడికి వచ్చి నక్షత్రాన్ని వదిలేసి సొంత తెలివితో ఆలోచించడం చీకట్లాగా మారిపోయింది తూర్పు దేశపు జ్ఞానులకి. నీలోనున్న జ్ఞానము, నీలోనున్న వెలుగు చీకటి అయితే అది ఎంతో గొప్పదన్నాడు. ఎంతో గొప్పదంటే చాలా మంచిదని కాదు, వెరీ డేంజర్ అని. వీళ్ళు చేసినటువంటి పిచ్చి పని ఎంత లాస్ అయిందంటే అడుగుపోయారు, వాడిని కదిలించారు. అయ్యా యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడంటే యూదుల రాజా. ఇక్కడ రాజు నేను రా, యూదుల రాజేడు. సరే ఎవరినైనా మహానుభావులారా ఆ రాజు ఎవరైనా మొత్తం డీటెయిల్ తెలుసుకొని బెత్లహేం ప్రాంతంలో దాదాపు రెండు సంవత్సరాల పిల్లలందరినీ చంపించాడు వాడు. కొన్నిసార్లు మనం వేసేటువంటి తప్పటడుగులు, మనం చేసేటువంటి పిచ్చి చేష్టలు, అజ్ఞానపు క్రియలు, మనం మాట్లాడే అజ్ఞానపు మాటలు, మనం ఇచ్చే రాంగ్ గైడెన్స్ రాంగ్ గైడెన్స్ సమాజానికి, సంఘానికి ఎంత డేంజర్గా మారుతుందో చూడండి. కాబట్టి దేవుని పిల్లలు వెలుగునే వెదజల్లాలి, చీకటిని కాదు. Praise the lord. నేను ఏదన్నా పని చేసేటప్పుడు ఫస్ట్ ఎదుటోడు నాకు చెప్పిందా కాదు, ముందు ఈ పని నేను చేస్తే అవతలోడు ఏమేమంటాడో మొత్తం నాకు ముందే ఎక్స్రే చేసుకుంటా. ఒకడికి ఒక సలహా చెప్తా, ఆ సలహా విని వాడు ఏమనుకుంటాడో కూడా ముందే ఊహిస్తా. నేను వీడికి సలహా చెప్పా, ఖచ్చితంగా వీడి దీన్ని నెగిటివ్గా తీసుకునే అవకాశం ఉంది.
ఖచ్చితంగా వీడు దీన్ని నెగిటివ్గానే తీసుకుంటాడు. వీడు తెలివి తక్కువడైతే, వీడు తెలివి గలవాడైతే నేను చెప్పింది అర్థం చేసుకుని అమలు చేస్తాడని ముందే ఆలోచించుకుంటా. ఎందుకంటే నన్ను నేను విమర్శించుకోవటం నేర్చుకున్నా, నిన్ను నువ్వు విమర్శించుకోవటం నేర్చుకో. నీ జ్ఞానాన్ని పరిశీలించుకో. అది నిన్ను చెరిపేసేటట్టు తయారవుతుందా, నిన్ను లైన్లో ఉంచిందా? టైం కేటాయిస్తే ఏముండాలి? జ్ఞానానుసారంగా టైం కేటాయించాలి. ఏది చేసినా సరే దేవునికి మహిమ, ఆత్మలకు రక్షణ, ఆత్మీయులకు క్షేమం, సమాజానికి క్షేమం. అర్థమైతే స్తోత్రం చెప్పండి గట్టిగా. రైట్, ఇప్పుడు మనం ముగింపులోకి వద్దాం. కీలకమైన ఈ మూడు సంగతులు మీరు మళ్ళీ ఇంటికి వెళ్ళినాక మళ్ళీ ధ్యానించుకోండి, ఇంట్రెస్ట్ ఉంటే మరికొన్ని సంగతులు మీకు వ్యక్తమవుతాయి. రైట్.